ఓ రాములు,
అది వస్తుందా ఇంకా?
ఓరి భర్తలు ఓరి కమ్ముల దూడ పట్టే రావు రామ నాదా
దేవి
ఓ నాదా నాదరావు నాదా నాదా రామయ్య నాదా నాదా
తమ్ముడు నీకు వదిన అవుతుంది గట్ల చూడద్దు.
రామయ్య నీకన్నా ఎక్కువ నాదా అయ్యా నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా అయ్యా నాకన్నా ఎక్కువ ఓ నాదా అయ్యా నాదా నీకు ఎవరయ్యా ఓ నాదా తల్లి కూడి పాలు అమ్ములడిగే సాధ్యకి కుడి పుల్ల దువ్వట్టే నారాయణ
నాకెవరు కాదు చల్లగా వర్తిల్లు దేవి. మంది కొంపలు మునగాల మన కొంప రోధించలేవు.
తల్లి ఏడా పాలమ్ములడిగే సాధ్యకి వేప పుల్ల దువ్వట్టే నారాయణ
పూర్వముల భర్తల పాదాలు గిట్ల కడుగుతురు భార్యలు. ఈ కాలాన మా అక్కలు కడుగుతారు బావలై బాంచన్ని తలపండు వలగరో నీ మొండి మొందారని తెంపుదురు. ఏం కడిగినా బూతు కడుగుడే.
నాదా రవయ్య నాదా ఓ నాదా నా రంగు మేడలకయ్యా ఓ నాదో నాదా
దేవి బాబా
ఓ నాదా
దేవిరావు చిన్నదానా ఓ బావా, నేను వచ్చి కాడ కలిగానా భార్య, నువ్వు పచ్చిపాలు తీసుకొచ్చి ఓ బావా నా పాదములు కడిగినావే చిన్నదానా. బాబా ఇంతేసి మందిలో నా భార్య, నీకు ఏము లేక బాదలమ్మా ఓ బామా, అయ్యో బాధలు నీకు కలిగేనా భార్య,
ఆ.
నువ్వు నాతోటి చెప్పవేమే లడ్డు బుజ్జి.
దేవి
వచ్చి రాకడ తరిగే పచ్చి పాలతోటి పాదాలు కడిగినవు, పాదాల వడ్డ నీళ్లు పైన తల్లుకున్నావు. నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన దేవి బంగారు కృషి నన్ను కూర్చుండబెట్టి నా ముంద కన్న ప్రాకాలు పెట్టి బందు కూసుండు నువ్వు ఏడుతున్నావు కదా, ఎందుకు నాకు అర్థమై మునుగుతలేదు. మొగని ముందట అన్నం పెట్టి పిల్ల ఏడుచుకుంటూ కూర్చుంటే ఎసుంటి మొగోనికైనా గుచ్చుకున్న పోతుందా
ఏంటి గుచ్చుకుంటే వయ్యేది?
అన్నమే దేవి,
అన్నం అన్నవా?
నేను కూర్చుంటే అన్నం తింటే తను బందు కూర్చుంటే ఏడుస్తావెట్లా?
ఏ ఇంటి ఆడోళ్ళు ఏడుచుకుంటూ ఊకుంటే ఆ ఇంటి అష్ట దరిద్రం ఉంటుంది. ఏ ఇంటి ఆడోళ్ళు ఉన్నా లేకున్నా కిలకిల నవ్వుకుంటుంటే ఇల్లంతా లక్ష్మీ తాండవించినట్టు తాండవించుద్ది. బామా ఆగో ఏమి లేకనమ్మా బామా, ఏమి లేకనమ్మా బామా, నా బాధలు కలిగే బామా, వచ్చిన బాధలు బామా నాకు చెప్పరాదో దేవి.
రాదో దేవి.
సాత్యకి సప్పండ వర్ణము చూడంగా సంబరం అనిపిస్తున్నది. సంబరమైన గడియల్ల ఏదన్నా ఒక వరం తీసుకొచ్చి నీకు ఇయ్యబుద్ధి అవుతున్నది. కోరుకో, కాదు లేదనుకుంటే నీకు ఇత్తనే ఏటినో పిల్లవో.
అవునండి,
ఓ ఏందనో డిమాండు.
నేను ఏది కోరుకున్నా తీసుకొచ్చి ఇస్తావా అన్నయ్యా?
ఏ అవసరం అనుకుంటే నీ కొరకు మళ్ళా మల్కాపురం సగం అమ్ముతా పో. నా పాసులూరు పీక్తే వీక నా పిల్ల కట్టేస్తాను.
ఏయ్! ఈ మలకపురం అమ్మేటందుకు మీ చిన్నేదా మీ పెద్ద ఏదనుకున్నావా?
నాలుగు బల్లల పెట్టు, రెండింటి దాకా మనదే దేవి.
ఈ నాలుగు బల్లాలు పెట్టు, కిందికి దిగితే అదే గదెందుకు కాదు?
పాత చీపురు సుత మనది కాదు, పొద్దుగల వాళ్ళ ఇల్లాకి పోసుకోవాలి.
కిందికి దిగితే మనది కాదు, అంతేనా? నాదా నాదా, అయ్యయ్యో వనాదా, అయ్యయ్యో వనాదా, దయగల్లా వనాదా, జమగల్లా వనాదా, చీరలేక చిన్నలోలే, రైకలేక రంది వాలే, సొమ్ము లేక బాధ లేదు, పువ్వులు లేక రంది లేదు,
మరి ఏం కావాలరా, ఏం కావాలనే నాతోడు చెప్పకపోతే ఎవరితోడు చెప్తే ఏం కావాలనే? What you want baby?
నాకు సొమ్ము లేక బాధ లేదు, సొమ్ము లేక బాధ లేదు, ఒక్క కోరికున్నాదయ్యా నా ప్రాణనాథా.
ఒక్కసారి ఉన్నారయ్యా నా ప్రాణనాథ.
ఒక్కటంటే బాబో బాబా
ఒకటంటే బామా బామ లెక్క బామ ఇంతమందిలో దేవి పట్ల కొలుసురా దేవి శ్రీదేవి ముక్కుల్లా బామ పాసు పౌడారా
ఏ లెక్క తెలవలేదు రామా బామా, ఇంతమందిలోనా దేవి నీకు పట్ల కొలుసులా దేవి, శ్రీదేవి ఉకుముల్లో బామా పాండ్స్ పౌడరా నీకేమి కావాలి,
ఏమో పుట్టింది మేకపోతులో.
కావాలే బామ.
నీకేమి కావాలి దేవి నాకు
నాకు ఏ
సాత్యకి వచ్చి రాకడ తలిగే సంభ్రమం అనిపిస్తున్నది బామ, కోరుకున్నది ఇత్తను అంటే ఒక్కటి అడుగుతారు.
లొల్లి పెట్టద్దు నాన్న. ఏయ్
ఇంట్లో భార్యలు బుద్ధిమంతురాలు ఉండాలి.
ఎందుకో అని
చేసుకున్న భర్త సంబరం కొద్దిరుక చింతకాలు పెట్టి బామ కోరుకున్నది ఇత్తను అంటే రవ్వల కిలుసు పెద్ద గొలుసు రెండు పట్టులు తిరొక్క వరం అడగాలి. రూపాయి బిల్ల ఇంట లేకున్నా 5 క్వింటల్ల పత్తి ఉంటే క్వింటల్ల రమ్మి మంచిదే తీసుకొచ్చి పెడతాడు మొగోడు. 6 ఎకరాల పొలం ఉంటే ఎకరన్నా రమ్మి మంచిదే తీసుకొచ్చి పెడతాడు మొగోడు. ఎప్పుడయ్యా సంబరం కొద్ది ఉన్నప్పుడు. ఒకవేళ అయ్యా కోపం కొద్దురుక చింత కాలు పెట్టినప్పుడు అవ్వ మాడు ముఖం పెట్టుకొని కూర్చున్నానా, బుజ్జి గట్ల కూకున్నావు ఏమైంది వాటి హ్యాపెండ్ అంటాడు. నాకు రవ్వల గొలుసు లేదు, పెద్ద గొలుసు లేదు, ఎదురింటి సప్నక్క రైతక్క బతుకమ్మ పండుగ రెండు రెండు పట్టుసీరలు కొనుక్కున్నా కలుస్తలేవు అని అవ్వ ఇట్లా తింపులు ఆడుకుంటానా. ఇంట్లో కోపం బయట కోపం మూలకున్న గుత్ప కచ్చ కెరక అయ్య చేతి కెరక చేసుకున్న పిల్ల వీపు కెరక. కానీ దేవి నేను గట్ల కాదు, నీకు అనుకూలంగా మెదులుతా అనుకుంటున్నా.
అంటే ఎట్లా
నిజంగా ఇంట్లో భార్యలు బుద్ధిమంతురాలు ఉంటే చేసుకున్న భర్త ఇంటికెళ్ళి కాలు బయట పెడితే ఎన్నో బాధలు నెత్తి మీద పెట్టుకుని ఇంటికత్తన్న భర్త అని అర్థం చేసుకోవాలి.
లొల్లి పెట్టకురి అంటే ఏమేం బాధలండి?
అంటే ఏం బాధలుండే అనుకున్నావా?
ఏం బాధలు లొల్లి పెట్టకుర్రి.
తీసుకొచ్చిన అప్పు కట్టలేకనో, మక్కెత్త వండకనో, పత్తెత్త వెరగకనో, పొలగల్ల బడి ఫీజులు ఎల్లకనో, కాలం కాకనో ఎన్నో రందులుంటాయి మొగోడంటే. బాధలు నెత్తి మీద పెట్టుకుని భర్త ఇంటికత్తే భార్య తెలివి కలదైతే అయ్యా అమాస కొన్నొద్దులు బాంచిన పున్నము కొన్నొద్దులు మనుషుల కత్తయి కట్టాలి కనుక చెట్ల కత్తయ్యా గుట్టల కత్తయ్యా అరగంట బుక్కు.
ఏయ్ ఓ బుజ్జి, ఎందుకు లొల్లి పెడతాను? లొల్లి పెట్టదు నాన్న. ఎన్నిసార్లు చెప్తారు మీకు? లేచిపోయి ఇంటికి పోయి వాక్క. మీరు ఎందుకు లొల్లి పెడతారు? ఇక్కడ రమ్మంటారు రారు అక్కడ ఎందుకు అన్న మీ ఇద్దరు ముగ్గురు లేవురు, వాళ్ళకి కనిపిస్తలేదట. అంతే కదా మీ ప్రాబ్లం. అందుకే లేవు జర లేవండి జర, మీరు ఏమనుకోకూడదు. ఇక్కడ కళ కూర్చున్నారు. అయ్యో వాళ్ళు మీరు ఇలా కనిపిస్తలేదని వీళ్ళకి నేను లొల్లి పెడతా.